చేయట్లేదు. సో ప్రభుత్వం ఉంటుందా లేదా మీ చేతిలో ఉంటుంది. ఇక మన 6 అడుగుల బుల్లెట్, ఒక బుల్లెట్ వదిలేండు చూడు. కోతల సర్కార్కు వాతలే, 2 లక్షల రుణమాఫీ బోనస్ హామీ ఏమైంది? 2 లక్షల రుణమాఫీ ఏడయ్యెత్తాడా హరీష్ అన్న? వీళ్ళ వల్ల అయితే అదే, వీళ్ళ వల్ల 2 లక్షల హామీ మాఫీ చేసే మోకాలేనా అవి? 2 లక్షల రుణమాఫీ చేసే మోకాలేనా? ఆ 2 లక్షలు అత్త మన ఖాతాలో ఎప్పుడు వేసుకుందాం అనే మోకాలు అవి. గుర్తుపెట్టుకోవే, వీళ్ళు దొంగలు, వీళ్ళు ఎందుకు చేస్తారు? వీళ్ళ వల్ల ఏమవుతుంది అనుకుంటానే? ఏం కాదు. బోనస్ హామీ ఏమైంది? అదే వరి పంటకు 500 ఇస్తా అని చెప్పారు, వీళ్ళ హామీ ఇచ్చింది దాంట్లో. ఇగో ఏడవాయే, ఇగో వరి పంటకు క్వింటాల్కు 500 బోనస్ కనబడుతున్నదా? ఇగో దీని గురించే హరీష్ రావు చెప్పింది. సాగు వ్యతిరేక కాంగ్రెస్ విధానాలపై రైతులలో ఆగ్రహం. ఇగో హరీష్ అన్న చెప్పింది ఇదే, పంటలన్నీ మంట పెడుతున్నారు, ఏంది గొర్రెలు బర్రెలు అన్నీ మేస్తున్నాయి, పశుగ్రాసంగా మారిపోయింది అనేది లొల్లి. దించుడు నీకు నీ గురువు చంద్రబాబుకు అలవాటే. ఏంది అంటే ఈ చంద్రబాబును ఈ revanthreddy తెలంగాణను సర్వనాశనం చేయడానికి సిద్ధపడ్డారు. కేవలం వాళ్ళ ఆస్తులు ఇట్లా పెరిగిపోతున్నాయి. నేను గతంలో ఒక వీడియో చేసిన, రేపు భవిష్యత్తులో ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి, డంపు చేసి ఉన్నాయి. మనకు ప్రమాద గట్టికలు వచ్చినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రోజు మనం ప్రాణంతో ఉన్నా లేకున్నా ఒకటే, కానీ వీడియోలు మాత్రం బ్రహ్మాండంగా బయటికి రిలీజ్. 9 వీడియోలు ప్రభుత్వం ఒక సెకండ్ల ప్రభుత్వం పడిపోతుంది, ఒకటే సెకండ్ల ప్రభుత్వం. అది ఎప్పుడు ఏ క్షణం రిలీజ్ చేయాలో అప్పుడే రిలీజ్ చేస్తా, గుర్తుపెట్టుకోరు. రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy మంత్రులకు సంబంధించిన ఏంది వీళ్ళకి సంబంధించిన వీడియోలు వాళ్ళు ఏమేం చేసినా A to Z మన దగ్గర ఉన్నాయి. భవిష్యత్తులో YRTV release చేయబోతున్నది. చెప్తున్నా కదా, ఆపద పొంచి ఉన్నది, ముప్పు వాటిల్లింది, మనం కూడా దాచినాం. వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే దాన్ని రిలీజ్ చేయాలి. ఏంది అంటే వీళ్ళు ఒక అధికారులు ఎవరెవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో పనిచేసిన వాళ్ళందరూ కూడా పిలిపించుడు, కూర్చోబెట్టుడు. ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య అని చెప్పు, నీ ఆస్తి ఎంత? ఓ 100 కోట్ల, సరే 50% ఇచ్చేసి వెళ్ళిపో. ఇయ్యనయ్యా. ఏసీపీ ఎవరా? ఇట్రా, ఈయన మీద కేసు విజిలెన్స్ ఎంక్వైరీ చేసేసి ఈయన ఆస్తులన్నీ సీజ్ చేయి. అయిపోయిందా? రెండోది, నీ ఆస్తులేంది? సార్ నేను సంపాదించుకునేది ఏం లేదు సార్, నేను ఈ ఉద్యోగానికి రాకముందుకే నాకు వ్యాపారాలు ఉండే, నా వ్యాపారాలు నేను చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటాను. గదంతా మాట్లాడకు బిడ్డ, 50% నీ ఆస్తులలో ఇస్తావా? అయ్యో ఇస్తా, రైట్. ఇక మన మంత్రి మల్లారెడ్డిది ఇప్పుడు థర్డ్ మల్లారెడ్డి, మన మంత్రి మల్లారెడ్డి పాలమ్మినా పూలమ్మినా బోర్వెల్ వేసినా చిట్టీలు నడిపినా కాలేజీలు పెట్టినా నేనెవరు? మంత్రి మల్లారెడ్డి. మంత్రి మల్లారెడ్డి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసా మీకు? మంత్రి మల్లారెడ్డిని ఏమన్నాడో తెలుసా? మంత్రి మల్లారెడ్డి ఒకరోజు ప్రెస్ మీట్ పెడతాడు, ఇట్లా తిప్పి రారా సాలే రేవంత్ అనే ఏమో అంటాడు. ఆ డైలాగు రియాక్షనే మొన్న కాలేజీలో అని మీరు అందరూ అనుకుంటారు తెలంగాణ సమాజం. అది కాదు, ఇప్పుడు చెప్తా ఇనురి. మంత్రి మల్లారెడ్డిని పిలిపించిండు. పిలిపించేసి మల్లారెడ్డి అంటే వాళ్ళ కొడుకో అల్లుడో సంథింగ్ సంథింగ్ వాళ్ళ కుటుంబ సభ్యులు. ఎన్ని కాలేజీలు ఉన్నాయి నీకు, ఎన్ని బళ్ళు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి, ఆడ కూర్చోబెట్టి 50% ఇస్తావా ఇయ్యవా? ఇది అసలు క్వశ్చన్. మీకు తెలియదు కదా, ఇదే నిజం.
మరి రేవంత్ రెడ్డా, వాళ్ళ మంత్రులా, లేకపోతే వాళ్ళ బంధువులా, లేకపోతే వాళ్ళ అనుచరులా, ఎవరో మనకు సంబంధం లే. ఒక హోటల్లో కూర్చొని నాకు నీ వాటా 50% ఇస్తావా ఇయ్యవా గింతే కూకున్నాడట. అరే గట్లెట్లుంటుంది, నీకు కావాలంటే 20 కోట్లు ఇస్తావు, 50 కోట్లు ఇస్తావు, 100 కోట్లు ఇస్తా, 50% ఆస్తులు నేనెట్లు ఇస్తా అన్నాడట మల్లారెడ్డి. ట్రన్ ట్రన్, హలో, ఎవరే అక్కడ అధికారి? కబ్జాల గురించి మనకు ఎంక్వైరీ మల్లారెడ్డి ఉందా? చలో పోర్రి, కూలగొట్టు పోర్రి. రైట్, ఇప్పుడు కూల్చేసినావు, ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలి కదా, మరి తీసుకున్నావా? లే, జస్ట్ పిల్లర్లను గోడలను ఇట్లా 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 పొక్లీన్లతో కూల్చేసాను. ఇది డెమో. దీని తర్వాత ఏం జరుగుతుంది అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఇంకొక ఆయన పోతాడు, వేం నరేందర్ రెడ్డి, మా ఊరుగల్లు బిడ్డనే. వాళ్ళిద్దరు ఇక జాన్ జిగ్రీలు, ఎట్లా జిగ్రీలు అంటే ఇక ఓటుకు నేటు కేసు నుండి ఇక చంద్రబాబు నుంచి మంచి దోస్తులు అన్నట్టు. ఈయన కూర్చుంటాడు, ఈయన కూకొని అన్న 50% అడిగిండే, ఇత్తవా ఇయ్యవా, ఇదేనట పంచాయతీ. ఓ మల్లారెడ్డి అన్నకు పాపం ఎంత జోరుదారుగుండే, గోవాకు పోయే అటు పోయే ఇటు పోయే ఎంజాయ్ చేసే మల్లన్న మొత్తం మల్లన్నను ఆగమాగం చేస్తుర్రట. సరే, ఆయన ఎట్లా సంపాదించిండు, ఏం సంపాదించిండు వాళ్ళ నియోజకవర్గం ప్రజలకు తెలుసు, వాళ్ళ మెడ్చల్ బిడ్డలకు తెలుసు, మనకైతే తెలియదు. మరి ఆ జవహర్ నగర్కి సంబంధించి గతంలో ఆరోపణలు వచ్చినాయి వాస్తవమే, కానీ 50% అడిగితే ఎట్లా ఇయ్యాలి అంటుండు మల్లన్న. ఇది మల్లన్నను బెదిరించిన కథ. ఇక వేం నరేందర్ రెడ్డి పిలిపించేసి గట్ల కాదు మీ పార్టీలకు అత్త, మరి ఏదో ఒకటి చూడరాదు అన్నాడట. అయితే ఇందులో ఒక లాజిక్ ఉంది. మల్లన్న ఎప్పుడైనా ఒక ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పోతాడు, ఆయనకు అధికారం కావాలి. మీరు గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడే నీ మంత్రి పదవి కొన్నా అని బాహటంగా మాట్లాడిన హీరో ఆయనే. మీరు ఎవరు అనుకుంటారు? మల్లారెడ్డి. ఆ మల్లారెడ్డి ఏం చేసిండంటే మళ్ళా మధ్యవర్తి మా మిత్రుడు తోటి జర్నలిస్టును ఈ వేం నరేందర్ రెడ్డి ఈ చర్చలన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత 50% కాడ డీల్ కుదరాలి, కానీ కుదరలే. కుదరపోయేసరికి ఏమైంది అంటే ఆ డీల్ 50% కుదరపోయేట ఇక 70-30 రేషియోకి వచ్చిందట. సరే, మొత్తానికి నాకు తెలిసి నాకున్న సమాచారం సోర్స్ ప్రకారం ఓ 2000 కోట్లు 1000 కోట్లు, తక్కువలో తక్కువ 500 కోట్లు అయితే గద్దెత్తుకపోయినట్టు ఎత్తుకపోయిర్రు అనేది సమాచారం. పోనీ ఇంతటితో ఆగుతుందా అంటే ఆగదు. ఇంకొకటి ఏంటంటే మల్లారెడ్డి అనే వ్యక్తి రాజకీయాలల్లో వాళ్ళ కొడుకు వాళ్ళ అల్లుడు పోటీ చేయొద్దు పార్లమెంట్ ఎన్నికలలో. కండిషన్ ఇది, కండిషన్ సప్లై. ఈ ఆస్తులకు సంబంధించిన పంచాయతీ జరిగింది, ఇందులో వాటాల పంచాయతీ జరిగింది, ఈ అధికారులను జరిగింది, ఇవన్నీ వాస్తవాలే కాదు కూడదు అనుకుంటే మీ దౌర్భాగ్యం అది. నేను చెప్తున్నా కదా, రియల్ లైవ్కు సంబంధించిన ఫుటేజ్ కమింగ్ సూన్, త్వరలో మీకోసం వస్తుంది, వైఆర్టీవీలో త్వరలో వస్తుంది. నేను చెప్తున్నా కదా, మీ సంప్రదింపులు మీ బేరసారాలు మనకద్దు. రేపో ఎల్లుండో ట్విట్టర్కు సంబంధించి దాని వీడియోని రిలీజ్ చేయబోతున్నాం. మల్లారెడ్డి అన్నని ఎట్లా వీధిస్తున్నారంటే, మంత్రి మల్లారెడ్డి పాపం మాజీ మంత్రి కానీ మల్లన్నకి ఎంత కష్టం వచ్చిందంటే, పాల పితికినప్పుడు చేయిలు నొయ్యలే, పాలు అమ్మినప్పుడు కాళ్ళు నొయ్యలే, పూలు అమ్మినప్పుడు సువాసనలతో నమ్మిండు, దాంతోపాటు బోర్విల్ వేసినప్పుడు భూతల్లి ఒడిలో ఏంది నీళ్ళని చూసిండు, ఇట్లా చెప్తాడు కదా. అదే మల్లన్న కుర్చీలో కూకొని ఏం కత్తరా ఇది, ఇట్లా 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 గజనీ లెక్క అనుకుంటుండంట. అంత వ్యక్తిగతంగా revanthreddy రాజకీయం ఎట్లుంటుందో నాకు తెలుసు. మా రెడ్డోళ్ళ రాజకీయం గట్ల వ్యక్తిగతంగా పోతారు అంతే, టార్గెట్ పై గదే గదే జరుగుతున్నది. ఇక మల్రెడ్డి అన్న ఏం చేయలేక గమ్మ టక్క టక్క ఇక్కడ ఏంది వేం నరేందర్ రెడ్డి వీళ్ళందరితో చర్చలు అయిపోయినాయి, ఇక ఏం కుదరటట్లేదని సప్పున బాస్ దగ్గర వేయండి kcr సార్ నీకు దండం పెడితే ఇగో ఏదో ఒకటి అయ్యేటట్టున్నది, దీన్ని ఏం చేయాలి అని అడిగిండట. అడిగితే ఇగో గిట్ల గిట్ల అయింది పంచాయతీ అని చెప్పిండట. చెప్పిన తర్వాత ఇక గడ కూకున్నాక మొత్తానికి మల్రెడ్డి నువ్వేం రంది పడకు, నీకు నేనున్నా అన్నాడు. అన్నాక కూడా బయటకు వచ్చిండట, అరే కాంగ్రెస్లో కన్నా అత్త ఈ పంచాయతీ ఆపుర్రా బాయ్ అని చెప్పిండట. చెప్తే ఏం జరిగిందంటే ఈ పంచాయతీని ఆపమంటే ఆపనన్నట. ఆపనంటే వాళ్ళకు వాటాలు అయితే పోయినాయి, అక్కడి వరకైతే క్లియరు. ఇక మీకు మళ్ళీ కూల్చేసుడు ఏం కనబడదు. కొన్ని మీడియా సంస్థలు మాత్రం దాన్ని రోజు కవర్ చేస్తాయి. ఎందుకు కవర్ చేస్తాయి అంటే వాళ్ళ ఇక్కడ మన అది ఏ రాజ్యం యొక్క రాజు ఉన్నాడు కదా, అదే revanthreddy అండి. మీరు రాజ్యం అంటే తెలంగాణ, వాళ్ళు రాజ్యం అనే చెప్పింది నాకు. నాతోని ఒక పోలీస్ బాస్ నాకు ఒక ఏంది 41 CRP నోటీసులు మొన్న ఇచ్చినప్పుడు నువ్వు రాజ్యంతో పెట్టుకున్నావు పైలం అని చెప్పిండు. రాజ్యంలో ఉన్నదెవరు revanthreddy, ఇక్కడ ఉన్నదెవరు రంజిత్ రెడ్డి, మరి తేడా ఏంది? ఆమె జర్నలిస్ట్, తను ఒక ముఖ్యమంత్రి, తన బాధ్యతలు తాను చేస్తే నేను చేస్తాను. అంటే వ్యక్తిగతంగా ఎట్లా పోతున్నారని చెప్తున్నా. సో ఇక మంత్రి మల్లారెడ్డి ఎపిసోడ్లో అటు పోయేస్తాడు, పోయొచ్చినాక ఇంట్లో కూకుంటాడు. ఇంట్లో కూకున్నాక టర్న్ రన్ ఫోన్ అవుతుంది, మళ్ళీ కారు తీస్తాడు అన్నట్టు. ఓ హోటల్లో కూకుంటారు. మొత్తానికి 50% 50-50 వాటా అడుగుతాడు, 70-30 అయింది. మరి ఆ డీల్లో కొంచెం వాటా అయితే ముట్టిందట. ఇక మొత్తం ముట్టిందా లేదా అనేది ఇక మాజీ మంత్రి మల్లన్ననే అడగాలి. ఇక మల్లన్నను ఇంటర్వ్యూ కోసం ప్రయత్నం అయితే చేస్తున్నా కానీ మల్లన్న దొరుకుతలేడు, పాపం బాధలు ఉన్నాడు. ఈ సమయంలో మెడ్చల్ ప్రజలందరూ పోయి కొంచెం భరోసాని ఇర్రి, ఎందుకంటే మీకోసం కొన్ని అబద్ధం ఎందుకు రోడ్లు సొంత పైసలతో నేసిండా లేడా? సో కొన్ని అయితే చేసిండు కదా. పోరి మల్లన్న దగ్గర పోయి ఎప్పుడు తమాషాగా మాట్లాడే మల్లన్న ఈసారి కొంచెం బాధతో ఉన్నాడు, నర్వస్ ఉన్నాడు. సో మల్లన్న విషయంలో మాత్రం revanthreddy చేస్తుండనేది ప్రాథమిక సమాచారం. మరి ఎవరు చెప్పారని మన మల్లన్నకు సంబంధించిన వాళ్ళే చెప్పారు. అడుగురి, ఇది దీని మీద విచారణ చేస్తారా లేదా అనేది ఆఫ్టర్ ఎలక్షన్స్ చూద్దాం. దానికి సంబంధించి ఇప్పుడు నేను ఎన్ని అంటే ఇది రాష్ట్ర డీజీపీ గారి దగ్గరికి వెళ్తానా, నా మీద జస్ట్ యూట్యూబ్లో ఇట్లా వీడియోలు చేస్తున్నారు ఒక యూట్యూబర్ అనే అందులో చేసిరు కదా. సో ఇందులో వీడియోలు కొన్ని డిలీట్ చేయించిల్లు, మన మీద ఎఫ్ఐఆర్లు కూడా జస్ట్ వాళ్ళు వచ్చి వినతి పత్రం ఇచ్చిళ్ళు, ఇట్లా పలానా వైఆర్టీవీ రంజిత్ అనే వ్యక్తికి ఇట్లా చేసిండు అని చెప్పంగానే కేసులు నమోదు చేసిళ్ళు. సో ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే నా మీద దాదాపుగా నన్ను తిట్టినవి, బ్లాక్మెయిల్ చేసినవి రకరకాలుగా ఉన్నాయని ఆడియో వీడియోలు ఇవన్నీ పట్టకపోతే మొత్తం ఎంతమంది ఒక 60 మంది వ్యక్తులు మనల్ని ఏ విధంగా చేసినారో ఇవన్నీ ఇస్తా. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయాలి, కేసులు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అప్పుడు నేను ప్రజాస్వామ్యం ఉంది అని ఒప్పుకుంటా.
ఈ బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉండాలి. ముఖ్యంగా వాళ్ళు ఎంత ఉత్సాహం చూపిల్లంటే, జస్ట్ ఇప్పుడు మనం చాలా చోట్ల వెళ్తాం, ఆర్డీఓ దగ్గరికి పోతాం, మా ఊళ్ళో బస్సు రావట్లేదు దీని మీద చర్యలు తీసుకోర్రి, లేకపోతే బస్సు ఆపట్లేదు చర్యలు తీసుకో అనగానే అక్కడ వ్యవస్థ రవాణా వ్యవస్థ కాబట్టి తీసుకుంటాం. పోలీస్ దగ్గరికి పోతాం, మాకు సంబంధించి ఇట్లా ఇట్లా జరిగింది అంటే ఏం చేయాలి, ఫస్ట్ పిలిపియాలి, పిలిపించి ఇట్లా మీ మీద కంప్లైంట్ వచ్చింది, వాళ్ళకి అది ఫలానా చేసిర్రు, మీరు అట చేసిరట కదా, దాన్ని ఏదో ఒకటి చేసుకొని డిలీట్ చేయండి, లేకపోతే ప్రైవేట్లో పెట్టుకోరు, ఏదో వీడియోలకు సంబంధించి అనాలి. లేదు ఎఫ్ఐఆర్ నమోదవుతుంది, డీసీపీ గారు వెళ్తారు, అట్లా వ్యక్తిగతంగా అనొచ్చా అంటారు. నిజాలు చెప్పినందుకు మన మీదైనా ఒక ఎఫ్ఐఆర్. సో ఇప్పుడు మనం ఎన్ని 50 తీసుకొస్తున్న కంప్లైంట్, ఒక్క కేసు ఎఫ్ఐఆర్ కాకపోవాలే అప్పుడు ఉంటుంది. ఇక నేను చెప్తున్నా, ఇప్పుడు ఇది ఏంది, రాజ్యానికి నాకు కాదు, రాజ్యంలో ఉన్న సైన్యానికి నాకు జరుగుతున్నది. ఇప్పుడు నీతివంతమైన ఆఫీసర్స్ ఎవరు, తొత్తులుగా మారిన ఆఫీసర్స్ ఎవరు, హెడ్లైన్ ఇదే రాసుకోర్రి. ఇక ఇది mallanna విషయంలో జరిగిన స్టోరీ. ఈ mallannaకు మళ్ళో రకమైన ఇబ్బంది రాబోతుంది త్వరలో. ఇంకొక వారం రోజుల తర్వాత మన మల్లారెడ్డి ఉన్నాడు కదా, పాలమ్మిన పూలమ్మిన ఆ మల్లారెడ్డి అన్న స్టోరీ. అయితే మల్లారెడ్డి అన్న జర పైలంగుండు, నీ మీద మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ వస్తారు. ఇప్పటి వరకు నువ్వు అయింది, ఇంకా నీకు పైసలు లేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావు నాకు తెలుసు, వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారో కూడా తెలుసు. ఏం గుబులు పడకు, నీ వెనుక 4 కోట్ల మంది ప్రజలున్నారు. ఎవడో ఏదో చేసిండు అనేది ఏం చేసేది లేదు. నువ్వు మంచి చేసినావా చెడు చేసినావా ఏం చేసినా కూడా ఎట్లా చేసినా కూడా నీ మొత్తం ఆస్తి తీసుకోవాలనేది పంచాయతీ ఉన్నదట. మరి ఏం జరుగుతుంది ఎట్లుంటుంది అనేది కూకొని మాట్లాడుకుందాం. ఓకేనా తెలంగాణ బిడ్డలారా? రైట్. ఇక ఓటుకు నోటు కేసులో పట్టపగలే దొరికిపోయినావు. గిది హరీష్ అన్న చెప్పిన మాట, ఇది కీలకమైన పాయింట్. ఇప్పుడు రేవంత్ సర్కార్ కూడా ఒకటి చేస్తుంది, ప్లాన్ 1 ప్లాన్ బి. ఏం చేస్తున్నది అంటే ఓటుకు నోటు కేసు, మొన్న ఆయన పేరేం పేరు, ఒక ఆఫీసర్ ప్రణీత్ రావు అయినా, ఆయన ఏం చేసిండు అంటే ఫోన్ ట్యాంపరింగ్ చేసిండు, ఆయన మీద సస్పెండ్ చేసిండు, ఆయన మీద చర్యలు సంథింగ్ ఏదో తీసుకుని పరారీలో ఉన్నాడు, రకరకాల ఆరోపణలు వస్తున్నాయి, అవన్నీ మనం పక్కన పెడదాం. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఆ ప్రణీత్ రావు అనే వ్యక్తిని తెర మీదకి తీసుకొచ్చింది రేవంతే. చెప్తా దీంట్లో ప్లాన్ ఎట్లున్నది అనేది నేను చెప్తా. హరీష్ అన్న చాలా కీలకమైన అంశాలు పెడతా. హరీష్ మాట్లాడేది చాలా జాగ్రత్తగా అయినర్రి, దాంట్లో ఘోరమైన నిజాల్ని దాని డెప్త్లకు పోర్రి. నేను ప్రతి ఒక్కరి చెప్తున్నాను తెలంగాణ బిడ్డలకు. ఏం జరుగుతుంది అంటే ఈయన ఉన్నాడు కదా ప్రణీత్ రావు అనే వ్యక్తి. ప్రణీత్ రావు అనే వ్యక్తి ఏం చేస్తాడంటే ఫోన్ ట్యాంపరింగ్ చేసిండు. గతంలో ఎవరైతే విపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు నాలాంటి ప్రశ్నించే గొంతుకలు అందరి మీద ఫోన్ ట్యాంపరింగ్ చేసిళ్ళు, వ్యక్తిగత సమాచారాన్ని కూడా దాచుకున్నారు, ఆడ పెట్టిర్రు అనేది మొదటి అంశం. ఈ ఫోన్ ట్యాంపరింగ్ ఎవరు చేసిర్రు అంటే kcr చేపించిండు అని చెప్పాలంట. అర్థమైందా? ఇప్పుడు ప్రణీత్ అన్నకు సమస్య ఏంటంటే ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తి అన్న బాధ ఏంది అంటే, అన్న సరే ఫోన్ ట్యాంపరింగ్ చేపించిండా చేయలేదా, వాస్తవాలు ఏంది, అవన్నీ పగలగొట్టిండా పగలగొట్టలేదా, ఇవన్నీ పక్కనే పెడితే సీసీ కెమెరా బంద్ చేసిండా బంద్ చేయలేదా ఎంక్వైరీ నడుస్తుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకున్న తర్వాత నీకు మేము గిఫ్ట్గా ఏది ఇవ్వాలనో అది ఇస్తాం, కానీ ఫోన్ ట్యాంపరింగ్ kcr చేసిండు అని నువ్వు చెప్పాలి.
ఫోన్ ట్యాంపరింగ్ నా చేత చేపించింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేపించిండు. ఇప్పుడు ఈ ప్రణీత్ అనే వ్యక్తి తన వ్యక్తిగతంగా చేయొచ్చు, లేదా తనకి ఇష్టమైన వాళ్ళ కోసం చేయొచ్చు, లేదా తనకు ఆ ప్యాషన్ ఉందేమో అట్లా చేయొచ్చు. కానీ దీంట్లో kcrను లాగి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఇరికిస్తారు. ఎందుకంటున్నారా? హరీష్ అన్న ఒక చిన్న బుల్లెట్ వదిలేను. ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఏ విధంగానైతే ఇరికిచ్చిల్లో, అక్కడ గతంలో కూడా చంద్రబాబు వాయిస్ వచ్చిందో గదే సేమ్ రివర్స్లా ఇరికిచ్చేసి kcrని ఎట్లనైనా జైలు వేయాలి. ఇది స్కెచ్ నెంబర్ 2. ఇప్పటివరకు అధికారులది అయిపోయింది, మంత్రులది అయిపోయింది, ఇప్పుడు kcr దగ్గరికి వస్తున్నారు. సో ఓటుకు నోటు కేసులో దొరికిన కాబట్టి రివెంజ్గా వాళ్ళ యొక్క గురువు ఉన్నాడు కదా, మళ్ళా గురువు అంటే ఎవరంటే చంద్రబాబు. ఆ చంద్రబాబు ఆదేశాలతో నడుస్తున్న వ్యవహారం అన్నట్టు. రైట్, ఒకసారి చూద్దాం. రేవంత్ నిన్ను గద్దె దించుతామని అన్నది ఎవరు అన్నాడా? హరీష్ అన్నన్లే, ktr అన్లే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్లే, కవిత అన్లే. మరి ఎవరన్నారు? దించుడు నీకు నీ గురువు చంద్రబాబుకు అలవాటు. కల్వకుంట్ల చంద్రశేఖరరావును దించింది చంద్రబాబు యొక్క మీడియా సంస్థలు. మీకు తెలుసో లేదో, వాస్తవం అదే. ఇక ఓటుకు నోటు కేసులో పట్టపగలు దొరికింది నువ్వు, అడ్డదారిలో నడవడం నీకు నీ గురువుకు అలవాటు. మాకు ఆ ఆలోచన లేదు, మేము ప్రజలను నమ్ముకుంటాం, చిల్లర చేష్టలు మాకు అనవసరం లేదు, ఏంది అవసరం లేదు. గిట్లనే హామీలు నెరవేర్చకపోతే 5 ఏళ్ల తర్వాత జనమే నిన్ను దించుతారు. క్లారిటీగా చెప్పిండు. ఏమని చెప్పిండు? 5 ఏళ్ల దాకా రాజ్యానికి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? revanthreddy. మరి అయినా ఆయనకు అంత భయం ఎందుకో నాకు అర్థమైతలేదు. ఒకసారి అపాయింట్మెంట్ అన్న అడుగుదాం అనుకుంటున్నాను నేను. ఏమే ఊకే ఒక బొకే తీసుకుపోయి, ఒక బొకే కాదు, భారత రాజ్యాంగాన్ని తీసుకెళ్తాను, ఇందులో చదువుకో అన్నా, మరి నువ్వు ఎందుకు భయపడుతున్నావు నాకు అర్థమైతలేదు అని ఇద్దాం అనుకుంటున్నాను. తెలంగాణ బిడ్డలారా, 5 ఏళ్లలో ప్రజలే తీస్తాడు. హరీష్ అన్న చెప్పిండు వాస్తవమే కదా. ఇక ఈ ఒక్క అంటే ఈ పంచాయతీ, ఈ ప్రణీత్ రావు అనే వ్యక్తిది ఇది ఇక్కడిది కాదు, మూలం అక్కడ kcrను తీసుకురావాలి. ఈ ఈ కథ నడుస్తుంది. మరి దీంట్లో ఇక్కడ ట్విస్టులు ఉంటాయి. మీరు అందులో ఒక ముగ్గురిని ఇరికిస్తారు. ఇప్పుడు అందులో ఒక అతను వేరే పార్టీలో, బీజేపీ పార్టీలో ఉన్నాడు, పాపం ఆయన్ని కూడా గుంజుకొస్తారట. ప్రజలను నమ్ముకుంటాం, చిల్లర పనులు చేయం, బజారు భాష కంటే హీనంగా సీఎం వ్యాఖ్యలు. ఇదైతే 1,00,000% ఎట్లా మాట్లాడతాను తెలుసా? పేగులు మెడలు వేసుకుంటాం. మటన్ షాపోడు కూడా అన్నాడు అట్లా, చికెన్ షాపోడు కూడా అన్నాడు. ఇంత ఘోరంగానా? నిజమబ్బా. ఇప్పుడు మా ఊళ్ళో మటన్ కొడతారు, మా కాకలు బాబాయిలు వాళ్ళు వీళ్ళు ఉంటారు ఇంటి పక్కన, ఊళ్ళలో ఎట్లుంటుంది వరుసలు మంచిగా పిలుచుకుంటాం. వాళ్ళు కూడా ఎప్పుడు మెడలు వేసుకోగా నేను చూడలే. మరి ఈయనకి ఎందుకో అంత బాధ నాకు అర్థమైతలేదు. మటన్ షాపు వాళ్ళు కూడా వేసుకోరు.
ఇక సామాజిక న్యాయం డిప్యూటీ సీఎంకే దిక్కులేదు, అయిపోయా. సామాజిక న్యాయం నల్ల లొట్టపీసల న్యాయం. ఈ తెలంగాణలో న్యాయం ఉన్నదా? ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, ఓటుకు నోటులో దొంగవు నువ్వు, ఇట్లా వాడుకోవాలి. కరువు తెచ్చిన కాంగ్రెస్ను వెళ్దామంటారా అని ఇట్లా మనం డాన్సులు వేసుకోవాలి. రేపు భవిష్యత్తులో ఇదే పని చేయాలి. ఇక పాటలు మొదలు పెట్టాలి, ఇదే పని చేయాలి వీళ్ళకు. ఈ పాటతోనే గుణపాఠం నేర్పాలి. పాపం ఏపూరి సోమన్న ఏడున్నాడు, ఒక బుల్లెట్ లాంటి పాట వదిలే. సుఖరాం నర్సన్న ఆల్రెడీ ఆటో డ్రైవర్ల మీద రాసిన జబర్దస్త్ ఉన్నది ఇనుర్రి. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, సామాజిక న్యాయమా? ఇక్కడ న్యాయం కూడా ఒకటి ఉన్నదా? న్యాయం కూడా ఒకటి ఉన్నదా? పాపం న్యాయస్థానానికి నాకు చిన్నప్పటి నుండి ఒక డౌట్ ఉండే, కళ్ళకు గంతలు కడతారంటే ఏ ఈ రోత పాపాలు నేను చూడలేకనే న్యాయతలే నాకు ఇప్పుడు అనిపిస్తున్నది. అక్కడ ఆడ న్యాయం ఇప్పుడు నేనే బాధ్యతని కేసులో, అసలు నాకు సంబంధం లేదు అన్నయ్యనయా, మన వైపు న్యాయం ఉన్నా ఏం చేయలేని పరిస్థితి. ఏ ఈ నీచమైన ఈ పాపాలు నేను చూడలేననే పాపం ఆ తల్లి కళ్ళకు గంతలు కట్టుకున్నది. ఇక ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత వరకు ఇట్లా ఇట్లా అంటారు, కానీ పాపం లాకప్ డెత్ల గురించి మాట్లాడరు. అదే వాళ్ళ దాంట్లోనే డిపార్ట్మెంట్ల ఉంగళ్ళ దీనగత దీన బాధ వాళ్ళ గురించి ఉండదు. ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసా? ఇక సామాజిక న్యాయం రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారికే లేదు. ఇంకా వీళ్ళకి ఏమన్నా నుండి వస్తుందండి? బిడ్డలారా, ఓ నా తెలంగాణ ప్రజలారా ఆలోచించుర్రి. ఇప్పుడు ఏం చేయాలి? పట్టరా పట్టు ఏయ్ అనాలి. ఇక మళ్ళా మరో గద్దర్ తయారై పాటలు వాడుర్రి వాళ్ళ మీద. ఇక ఎరకల సామాజిక వర్గానికి గవర్నర్ అన్యాయం, మెదక్ సిద్దిపేట జిల్లాలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చూసిర్రు కదా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోతల సర్కార్కు వాతలు పెట్టాలి. వాతలు పెట్టకపోతే ఏం జరుగుతుంది అనేది మీ చేతుల్లో ఉంది. రేపు భవిష్యత్తులో జరగబోయే పనులు కానీ ఇప్పటికి కానీ ఒకటే అంశం కూడా బేరోజు వేసుకున్న పరిస్థితి కనబడుతుంది. సో ఖచ్చితంగా కూడా ఏం జరుగుతున్నది ఏం కథ తెలంగాణ బిడ్డలారా అంటే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ఒక పంచాయతీ ఉన్నది. ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయానికి కరువు కరువును తెచ్చిన కాంగ్రెస్ ఉండాలన్నా పోవాలన్నా పార్లమెంట్ ఎన్నికలలో సెంట్రల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ 100కు 100% రాదు. ఇది భారత రాజ్యాంగంలో ఒక శాసనం లెక్క రాసుకోరు, ఇది రాదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ వాళ్ళ కుంపటి మమతా దీదీ హ్యాండ్ ఇచ్చింది, అంతకుముందు నితీష్, ఒక్కొక్కరు అందరు కూటమి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళకి ఏ రాష్ట్రంలో కూడా లేదు సరైన మెజార్టీ, మనకు రియాలిటీగా తెలిసిన విషయమే. సో బీజేపీ వచ్చినా వాళ్ళకి సపోర్ట్ అనేది అవసరం కాబట్టి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని జర గెలిపిస్తే, ప్లస్ విపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉండాలి అంటే వాళ్ళకి కొన్ని సీట్లను మనం ఇవ్వాలి. 16లో 12 అన్ని ఇవ్వాలి. ఇత్తనే వాళ్ళు కూడా తెలంగాణ గలం దళం బలం వినిపించడానికి ఆస్కారం ఉంటుంది. ఆలోచించుర్రి. ఇక దాంతోపాటుగా మరొక విషయం, 1000కి పైగా పోస్టులు మళ్ళీ బ్యాక్లాగ్, గురుకుల నియామకాలలో గందరగోళం, పీజీటీ టీజీటీ.